ఇండస్ట్రీలోకి వారసులు రావడం అనేది సర్వసాధారణం. ప్రతి స్టార్ హీరో తన కొడుకును గ్రాండ్గా లాంచ్ చేయాలని విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. మరోవైపు అభిమాన హీరోల కొడుకులు హీరోలుగా ఎంట్రీ ఇస్తే చూడాలని ఆశపడుతుంటారు. ఇక అలాగా టాలీవుడ్ స్టార్ హీరో పవన్ కళ్యాణ్ గారి కొడుకు akira nandan ఎంట్రీ కోసం కూడా ఆయన అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పటికే మెగా వారసులు ram charan, వరుణ్ తేజ్లు ఇండస్ట్రీని ఏలుతున్నారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి కొడుకు అకీరా కూడా సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చి పవన్ కళ్యాణ్ రేంజ్ను పెంచాలని ఫ్యాన్స్ ఎంతగానో ఎదురు చూస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. అంతేకాకుండా akira nandan హీరోగా ఎప్పుడు ఎంట్రీ ఇస్తున్నాడంటూ రేణుదేశాయ్కు పవన్ ఫ్యాన్స్ తరచూ కామెంట్స్ పెడుతూనే ఉంటున్న విషయం తెలిసిందే. ప్రస్తుతానికి అకిరా నందన్కు నటనలో కానీ లేదా హీరో అవుదామని కానీ ఆసక్తి లేదని ప్రతిసారి చెప్పుకుంటూ వస్తోంది రేణుదేశాయ్. అయినా కానీ పవన్ ఫ్యాన్స్ అకీరా ఎంట్రీ ఎప్పుడు కామెంట్స్ చేస్తూనే ఉంటారు. మరోవైపు అకీరా గురించి వినడమే కానీ ఎక్కువగా చూసింది లేదు. అంతేకాకుండా పెద్దగా కనిపించడు కూడా. అయితే జనసేన ఊహించిన విజయం సాధించడంతో అకీరా ఒక్కసారిగా ట్రెండ్ అయిన విషయం మనకందరికీ తెలిసిందే. పవన్ కళ్యాణ్ గారితో ఇటీవల తిరిగిన ఫోటోలు, వీడియోలు వైరల్ అయిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు కొడుకు akira nandan ప్రస్తుతం ఇంట్లోనే ఉంటున్నారట. ఇక లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం akira nandan కోసం ఆయన ఇంటికి వచ్చారట అన్నా లెజినోవా. దీంతో వైరల్ అవుతోంది ఈ న్యూస్.